టాలీవుడ్ స్టార్ హీరోలందరికీ megastar chiranjeevi అంటే కడుపులో ఇంత మంట ఉందా? అదే పక్క ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తికి గనక padma vibhushan award వచ్చుంటే ఈ పాటికి మోత మోగిపోయి ఉండేది. అటు మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, మిగిలిన అన్ని విభాగాల్లో కావచ్చు. కానీ megastar chiranjeevi కి padma vibhushan వచ్చి ప్రకటించి 5 రోజులు అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు టాలీవుడ్ కి సంబంధించినటువంటి ప్రముఖులు ఎవరు కూడా స్పందించలేని విధానం చూస్తే మాత్రం megastar chiranjeevi అంటే వీళ్ళకి ఏ స్థాయిలో కడుపు మంట ఉందో అర్థం చేసుకోవచ్చు. నందమూరి బాలకృష్ణ గాని, నాగార్జున గాని, వెంకటేష్ గాని ఎవరు కూడా ఎక్కడ కూడా పెద్దగా స్పందించినట్టు కనిపించలేదు. అదేవిధంగా ప్రస్తుతం టాలీవుడ్ స్టార్స్ ఉన్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ కానీ, మహేష్ బాబు కానీ వీళ్ళంతా కూడా ఎక్కడ కూడా స్పందించినట్టు కనిపించినటువంటి పరిస్థితి. దీన్ని బట్టి ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు, megastar chiranjeevi గారికి padma vibhushan రావడం టాలీవుడ్ ఇండస్ట్రీకి గర్వకారణం అని చెప్పొచ్చు. ఇదంతా కూడా సినీ అభిమానులు మాత్రమే కామెంట్లు చేస్తున్నారు. పలువురు సినీ ప్రముఖులు కూడా chiranjeevi గారికి padma vibhushan రావడం గురించి స్పందించారు. అయితే కొంతమంది స్టార్ హీరోలు మాత్రం ఈ పురస్కారం గురించి ప్రస్తావించడం లేదు. తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో పేరు పాపులారిటీ ఉన్నటువంటి ప్రముఖ సెలబ్రిటీలు chiranjeevi గారికి padma vibhushan వచ్చినా మౌనంగానే ఉన్నారు. పక్క ఇండస్ట్రీల గురించి పక్కన పెడితే సొంత ఇండస్ట్రీలో ఉన్నటువంటి టాలీవుడ్ స్టార్స్ ఉన్నటువంటి యాక్టర్లు కావచ్చు, యాక్టర్స్ కావచ్చు, ఎవరు కూడా స్పందించినటువంటి పరిస్థితి. అంటే megastar chiranjeevi గారికి ఈ award రావడం తోటి హీరోలే ఆ సక్సెస్ ను ఇష్టపడట్లేదని స్పష్టంగా అయితే అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ chiranjeevi గారు తను సినిమాల పరంగా సినిమా ఇండస్ట్రీకి పెద్దగా నేను ఉన్నాను అన్నప్పటికీ కూడా తనే ఎలాంటి ఇబ్బంది వచ్చినా ముందొచ్చి నడుస్తున్నారు. అలాంటి వ్యక్తికి ఈ రోజున ఒక పెద్ద award వస్తే, అంటే దేశంలోనే అత్యంత రెండవ ప్రధానమైన award వస్తే ఇప్పటి వరకు స్పందించినటువంటి వైనం. చిన్న చిన్న సినిమాలకి megastar chiranjeevi గారు సాయం చేస్తూనే ఉంటారు, పెద్ద సినిమాలకి కూడా కావాల్సినప్పుడు సాయం చేస్తూనే ఉంటారు. ఆయన సాయాన్ని మాత్రం ఉపయోగించుకుంటారు తప్ప ఆయనకు ఎలాంటి గౌరవాన్ని ఇవ్వనటువంటి పరిస్థితిని ఈ రోజున మనం స్వయంగా చూస్తున్నాం.